హాయ్ అండి, welcome back to my channel Maa Inti Abhiruchi. ఇంకా ఈ వీడియో అయితే ఆదివారం ఉదయం నుంచి స్టార్ట్ చేస్తున్నానండి. ఉదయాన్నే అయితే ట్రైన్ అయితే దిగుతున్నాను అనమాట. ఇంకా నేనైతే చెన్నై నుంచి హైదరాబాద్ అయితే వచ్చేసాను. ఒక చిన్న వీడియో మాత్రమే పోస్ట్ చేశాను, ఎక్కడికి వెళ్తున్నానో చెప్పండి అని చెప్పేసి. అయితే ఇద్దరు ముగ్గురు అయితే చెప్పారండి, అక్క మీరు ఈ సోషల్ మీడియా అవార్డ్ ఫంక్షన్ వెళ్తున్నారు కదా అని చెప్పేసి. అవునండి, చాలా రోజులైంది మెసేజ్ వచ్చి. నేను ప్రతిదీ ఎందుకు చెప్పడం లేదు అంటే కనుక నాకు చివరి వరకు వెళ్ళే వరకు డౌటే అనమాట, వెళ్తానా లేదా అని చెప్పేసి. ఎందుకంటే మా అబ్బాయిని తీసుకుని వెళ్ళాలి, బాబుకి వచ్చేసి స్కూల్స్ ఉంటున్నాయి కాబట్టి బయట తీసుకెళ్ళడం అనేది కుదరదనమాట. మా ఆయన్ని తీసుకెళ్దాము అంటే మా ఆయనకి పని ఎక్కువగా ఉంటుంది. సో అందుకని చెప్పేసి చివరి వరకు కన్ఫర్మ్ అవ్వదు నాకు, వేరే ఊరు నుంచి వెళ్ళాలి కాబట్టి. సో అందుకని చెప్పేసి నేను ఏమి బయట వెంటనే చెప్పలేకపోతున్నాను. ఇంకా ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. ముఖ్యంగా నేను మీ అందరికీ ఒకటే చెప్దాం అనుకుంటున్నాను, ఈ వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూడండి. నేను ఇక్కడ దాకా వచ్చాను అంటే కేవలం మీ ద్వారానే వచ్చానన్నమాట. ఇదైతే 100% నేను నమ్ముతున్న ఒక విషయం, నిజమైన విషయం అయితే అదేనమాట. మన ఛానల్ని ఫస్ట్ నుంచి సపోర్ట్ చేస్తూనే ఉంటారు. కాకపోతే ఏంటంటే వ్యూ అనేది రాదనమాట. అంటే ఒక్కొక్క వేస్తూ ఉంటాను నేను. ఇది మన ఛానల్కే కాదు, చాలా ఛానల్ అంతే. మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్న ఛానల్స్ కూడా వాళ్ళు ఒక వీడియో పోస్ట్ చేశారంటే ఒక 10,000 20,000 మంది కూడా చూడడం లేదు ఇప్పుడు. అదేంటంటే అది కామన్గా ప్రతి ఛానల్కి ఉండేది. సో అందుకని చెప్పేసి నేను ఆ విధంగా ఆలోచించి, ఓకే మనకున్న సబ్స్క్రైబర్స్లో ఎంత పర్సంటేజ్ చూస్తున్నారు, పెద్ద పెద్ద ఛానల్స్లో ఎంత పర్సంటేజ్ చూస్తున్నారు అని చెప్పేసి నేను చూస్తాను అనమాట. దాన్ని బట్టి ఓకే కరెక్ట్గానే వెళ్తుంది అని చెప్పేసి నేనైతే ఆలోచిస్తానండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి, మీకు కూడా బోరింగ్గా ఉంటుంది ఇంక ఇదే చెప్తా ఉన్నానంటే. ఇంకా హైదరాబాదే దిగిపోయాం కదా, దిగిపోయిన తర్వాత హైదరాబాద్లో అంతా నేను వీడియో అయితే తీస్తున్నానండి. లాస్ట్ టైం నేను హైదరాబాద్ వచ్చాను కదా, అప్పుడైతే సికింద్రాబాద్లో దిగాము, చుట్టాల ఇంట్లోకి వెళ్ళామన్నమాట. ఇంక ఈసారి అయితే టైం లేదు, అందుకని చెప్పేసి హోటల్ అయితే తీసుకున్నామండి. ఇంకా హోటల్కి వెళ్ళి అక్కడ నుంచి వెళ్ళిపోవాలన్నమాట. ఇంకా అప్పటికే టైం అయితే చాలా అయిపోయింది. మేము వచ్చేసి ఎక్కడికి వెళ్ళాలా అనే ఆలోచనలోనే ఉన్నామన్నమాట. ఎందుకంటే చాలామంది ఉన్నారు, కాకపోతే ఒకళ్ళ ఇంటికి వెళ్తే ఒకళ్ళ ఇంటికి వెళ్ళలేదని చెప్పేసి కోపం అయితే వస్తుంది. అంతేకాకుండా టైం కూడా సరిపోదన్నమాట. సో అందుకని చెప్పేసి మేము రూమ్ అయితే బుక్ చేసుకున్నాము. ఇందాక చెప్పినట్లుగా స్టేషన్ పక్కనే రూమ్ అయితే బుక్ చేసుకున్నాం అనమాట. ఇంకా అక్కడ నుంచి 5-10 నిమిషాలు అవుతుంది అనుకుంటా, కానీ ఆటో వాళ్ళు వచ్చేసి కొంచెం దూరం అని చెప్పి అన్నారని చెప్పేసి మేము ఆటో ఎక్కి వెళ్తున్నాము. కానీ తిరిగి రిటర్న్ వచ్చేటప్పుడు స్టేషన్కి నడుచుకుంటూ వచ్చేసామన్నమాట. ఎందుకంటే పక్కనే అది మాకు తెలియలేదన్నమాట. సో అందుకని చెప్పేసి ఇంకా మేమైతే ఇక్కడే ఉన్నామండి, ఈ హోటల్లోనే ఉన్నాము. సరిపోద్ది, ఓకే బాగానే ఉంది, సూపర్ అని చెప్పను, అలా అని చెప్పేసి బాగాలేదని చెప్పను, ఓకే బాగానే ఉందన్నమాట. ఇంకా మేమైతే ఒక రోజుకే తీసుకున్నాము, ఎందుకంటే ఒక రోజే కదా ఉంటామని చెప్పేసి 30 తారీఖున మాత్రమే తీసుకున్నాము.
మర్నాడు వచ్చేసి ఉదయాన్నే మేము వెళ్ళిపోయామండి. ఇంకా నేను మా ఆయనే వద్దామని చెప్పి అనుకున్నాము. చివరి నిమిషంలో వచ్చేసి పాప కూడా వస్తానందని చెప్పని పాపను కూడా తీసుకొచ్చామన్నమాట. ఇంకా రెడీ అవ్వాలి, టైం అయితే అస్సలు లేదు. అక్కడ 9 గంటలకే స్టార్ట్ చేస్తామని చెప్పారు. ఇక్కడ నుంచి వెళ్ళడానికి ఎలా లేదని ఒక అరగంట సమయం అయితే పడుతుంది. నాకైతే ఒకటి నిద్ర అనమాట. ట్రైన్లో అస్సలు నిద్ర లేదు, పైన సీట్ ఇచ్చారు. సో అందుకని చెప్పేసి సరే వెళ్ళొచ్చిన తర్వాత పడుకుందాంలే అని చెప్పేసి నేనైతే రెడీ అవుతున్నాను. నేను ప్రత్యేకించి పెద్దగా ఏమి రెడీ అవ్వను అనమాట.
నేను పెద్దగా రెడీ అవ్వను అనమాట.
క్లిప్ పెట్టుకుని ఒక బొట్టు పెట్టుకుని లిప్స్టిక్ వేసుకుని అయితే వచ్చేస్తాను. కాకపోతే ఏంటంటే ఈ చింపిరి జుట్టు దువ్వడానికే నాకు చాలా సేపు అయిపోతుంది. ఎందుకంటే కర్లీ హెయిర్ ఉందంటే ఇదే ప్రాబ్లం అనమాట.
ఈ చెవులు పెట్టుకొని ఈ చెవులు పెట్టుకొని కన్ఫ్యూజ్ అనమాట. ఏం బాగుంది ఇదైతే, చాలా బాగుంది చూడు.
ఇద్దరు కండి. అది మ్యాచ్ అవ్వాలి కానీ బుట్టలు బాగున్నాయి.
బొట్లు బాగున్నాయి, అంటే గోల్డ్ ఎక్కువ ఉంది కదా.
ఇంకా నాకైతే చెవులి పిచ్చి చాలా ఎక్కువ. నేను చాలా వీడియోస్లో కూడా చెప్పాను కదా, నా దగ్గర చాలా ఈ జుమ్కాస్ కలెక్షన్ అనేది ఉంటుందన్నమాట. ఇంకా ఆ రోజు కూడా నేను నా డ్రెస్కి మ్యాచ్ అయ్యేలాగా 2 చెవులీలు అయితే తీసుకొచ్చాను. నాకు ఈ బుట్టలే బాగున్నాయని చెప్పేసి మా పాప చెప్తా ఉంది. ఈ హెయిర్ స్టైల్కి ఆ బుట్టలు కూడా బాగా మ్యాచ్ అయినాయి. కొంచెం పెద్దగా ఉన్నట్లు బాగా బరువుగా ఉన్నట్లు అనిపించిన తర్వాత తర్వాత నాకు అలవాటు అయిపోయింది అనమాట. బరువు అనేది చాలా బాగున్నాయి. నాకేమో నేను వచ్చేసి ఎక్కువగా రెడీ అవ్వనని చెప్పాను కదా, కారణం రెండే అనమాట. ఫేస్కి ఏం వాడాలో నాకు తెలీదు, ఏది వాడితే ఏమవుతుందా అని చెప్పేసి ప్రాబ్లము. ప్రజెంట్ వచ్చి మన ముఖం బాగానే ఉంది కదా అని చెప్పేసి నేను అలా కంటిన్యూ చేసేస్తాను. ఇంకా లిప్కి మాత్రమే ఇందాక చెప్పినట్లుగా నాకు లిప్కి తగ్గట్లుగా లైట్ కలర్స్ అనేవి నేను ఉపయోగిస్తాను అనమాట. నా మేకప్ అయితే ఇంతే, ఇంతకు మించి ఏముండదు. ఆ రోజైతే నేను విభూతి పెట్టుకోలేదు, ఎప్పుడు పెట్టుకుంటాను. నేను మర్చిపోయాను అనమాట విభూతి తేవడం. సో అందుకని చెప్పేసి విభూతి అయితే పెట్టుకోలేదు. ఇంకా మేము రెడీ అయిపోయి మేము ఇంకా ఈవెంట్ జరిగే ప్లేస్కి అయితే వెళ్తున్నామండి. అసలు ఏమీ తినకుండా అయితే బయలుదేరాము, ఎందుకంటే ఉదయాన్నే అని చెప్పి అన్నారని చెప్పేసి బయలుదేరాము. కానీ వాళ్ళు ఉదయాన్నే రావాలని చెప్పడం కూడా మంచిదైంది. ఎందుకంటే చాలామంది 11 గంటలకు వచ్చారు, 12 గంటలకు వచ్చారు, ఏ 2 గంటలకు కూడా వచ్చి ఆ సమయాన్ని అవార్డు తీసుకుని కనిపించి వెళ్ళిపోయారు అనమాట. నాలాంటి వాళ్ళు అంటే తెలియని వాళ్ళు మాత్రం ఉదయాన్నే వచ్చేసారు. ఓకే, పర్వాలేదు అనిపించింది, ఎందుకంటే చాలా బాగా జరిగింది. ఇంకా మేము ఆటోలో మెట్రోకి వెళ్ళిపోయామన్నమాట. మెట్రో నుంచి మేము వెళ్ళాల్సిన ప్లేస్కి అయితే వెళ్ళాము. 2 సార్లు ట్రైన్ అయితే మారామండి. ఇదే బెటర్ అనిపించింది. మేము ఓలాలో చూసినా అదే అమౌంట్ అవుతుంది, మెట్రో కూడా అదే అమౌంట్ అవుతుంది. కాకపోతే ఏంటంటే మనం ఓలా అని కాదు, ఏ క్యాబ్ బుక్ చేసుకున్నా మనకి ట్రాఫిక్ జామ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈయన ఏం చెప్పారంటే మనకి ఇదే బెటర్ అని చెప్పి అన్నారు. సో అందుకని చెప్పేసి మేము మెట్రోలో అయితే వెళ్ళిపోయాము. చాలా పెద్ద పెద్ద బిల్డింగ్లు అనమాట, ఆకాశాన్ని అంటుకున్నట్లే ఉన్నాయి అన్నీని. నేను లాస్ట్ టైము యూట్యూబ్ ఈవెంట్కి వచ్చాను కదా, అప్పుడే అంత పెద్దది గూగుల్ ఆఫీసు. అప్పుడు నేను ఫొటోస్ కానివ్వండి, ఆ వీడియోస్ కానివ్వండి, అంత ఇంట్రెస్ట్గా అయితే తీయలేదు. ఒకటే భయం భయంగానే నాకు ఫస్ట్ ఈవెంట్ అనేది గడిచిపోయింది. ఇంకా రెండోసారి బెంగళూరులో పెట్టిన ఆ ఈవెంట్ వచ్చేసి చాలా బాగా జరిగింది కదా, ఇది కూడా మోస్ట్లీ చాలా బాగా జరిగిందండి. ఇంకా మేమైతే టీ హబ్కి అయితే వచ్చేసామండి. ప్రజెంట్ ఈ ప్లేస్ ఎక్కడనేది నేను సరిగ్గా చెప్పలేకపోతున్నాను. కానీ ఇంత పెద్ద ఆఫీస్లోకి మనల్ని కాలు కూడా పెట్టనివ్వరు అనమాట నార్మల్గా మనం వెళ్ళామంటే. అటువంటిది ఇక్కడ దాకా నేను వచ్చానంటే దానికి పూర్తి కారణం మీరే అనమాట. ఎందుకంటే ఏదో ఒక సపోర్ట్ ఉంటేనే మనం లోపలికి వెళ్ళగలమండి. ఆ సపోర్ట్ ఎవరన్నా ఉన్నారంటే కనుక మీరే అని చెప్తాను. లేదంటే కనుక మా లాంటి వాళ్ళు ఈ లోపలికైతే వెళ్ళలేము. ఇక్కడ వరకు వచ్చిన ప్రతి యూట్యూబర్ కానివ్వండి, ఇన్ఫ్లుయెన్సర్ కానివ్వండి, వీళ్ళందరూ ఎలా వచ్చారంటే కేవలం మీ ద్వారానే వచ్చారు. వాళ్ళు 100 మిలియన్స్ కానివ్వండి, లేదంటే కనుక 1 lakh కానివ్వండి, ఇక్కడ దాకా వచ్చారంటే ప్రజలైన మీరు సపోర్ట్ చేయడం వల్లే ప్రతి ఒక్కరు ఇక్కడ దాకా వచ్చారనమాట. ఇంకా వాళ్ళ తరపున నా తరపున మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు అయితే తెలుపుకుంటున్నానండి. వాళ్ళు కూడా ఆల్రెడీ వాళ్ళ వీడియోస్ చెప్పే ఉంటారు, కానీ నా తరపున నేను చెప్తున్నాను అనమాట. ఇంకా లోపలికి వెళ్ళగానే ఇటువంటి ట్యాగ్ అయితే మనకి ఇస్తారు. ఎవరిని అయితే లోపలికి వదలరండి. మా పాపకైతే వదిలారు, మా హస్బెండ్ వచ్చి వదలనని చెప్పారు. ఎందుకంటే నేను చెప్పాను కదా ఎవరినైనా ఒకరినే వదులుతారు. తరువాత మేము రిక్వెస్ట్ చేసిన తర్వాత మా హస్బెండ్ కూడా వదిలేరనమాట. అంటే మాకనే కాదు చాలా మందికి అలా వదలలేదు. ఎందుకంటే మేమందరం దూరాల నుంచి వచ్చాం కదా, బయటికి వెళ్ళడానికి అక్కడ ఏమీ లేవు, కొంచెం దూరం దూరంగా ఉన్నాయి. ఈయన పక్కనే ఉన్నారంటే గబుక్కున మనకి భయం లేకుండా ఉంటుందని చెప్పేసి నా ఆలోచన అనమాట. సో అందుకని వాళ్ళు అర్థం చేసుకున్నారు. అక్కడ పనిచేసే వాళ్ళందరూ మాట్లాడే విధానం అయితే చాలా బాగుందండి, చాలా మర్యాదగా మాట్లాడతారు. నేను ఆల్రెడీ యూట్యూబ్ ఈవెంట్కి వెళ్ళినప్పుడు చెప్పాను కదండి, మళ్ళీ ఎంత మర్యాదగా చూస్తారంటే అసలు వాళ్ళు ఇచ్చే మర్యాదలోనే మనకి కడుపు నిండిపోయింది అన్నట్లు ఉంటుందన్నమాట. అంత మర్యాదగా అయితే చూస్తారు. ఇంకా పైకి వచ్చేసాను. నాకైతే మా పాపే వీడియో తీస్తుంది. మీలో చాలామంది తెలుసు కదా నాకు వీడియోస్ మా పాపే తీస్తుందని చెప్పేసి. ఇంకా ఇక్కడ కూడా నాకు ట్యాగ్ వేస్తారని చెప్పి చూపించాను. చూపించేసిన తర్వాత ఇంకా లోపలికైతే వదులుతున్నారనమాట. ఇంక తర్వాత మా పాపకి ట్యాగ్ లేదని చెప్పేసి మా పాపకు కూడా ట్యాగ్ అయితే వేసి లోపలికి పంపించారండి. ఇంకా ఈ ట్యాగ్ అనేది ఎందుకు వేస్తారంటే నేను ఆల్రెడీ చెప్పాను కదండి, అందరినీ లోపలికైతే వదలరనమాట. ఫుల్ సెక్యూరిటీ అనేది ఖచ్చితంగా ఉంటుంది. మనకు వచ్చేసి మెయిల్లోనే మనకి టికెట్లు అనేవి పంపిస్తారనమాట. దాన్ని మనం ఎంట్రన్స్లో ఫస్ట్ కింద చూశారు కదా, అక్కడ చూపించినప్పుడే మనకి ఇక్కడ దాకా వదులుతారు. మీకు తెలిసే ఉంటుంది, ఇటువంటి చోట్లకి వెళ్ళాలంటే మనం ఖచ్చితంగా సింగిల్గా వెళ్ళలేం, మనకు మనగా వెళ్ళలేమన్నమాట. ఇంక తర్వాత ఒక్కొక్కరు వస్తూ ఉన్నారండి. నేను చాలామందిని నేను యూట్యూబ్లో ఎంతమందిని చూసాను వాళ్ళందరినీ ఇక్కడ చూశాను. చాలా పెద్ద పెద్దోళ్ళు వచ్చారు. అంటే యూట్యూబ్లో వచ్చేసి 1 మిలియన్ 2 మిలియన్స్ దాటిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ వచ్చారనమాట. ఇంకా సుమగారు వచ్చారు, తర్వాత శ్రీను వైట్ల గారు వచ్చారు, తర్వాత ఈ 'బేబీ' సినిమాలో హీరో ఉన్నారు కదా! అతను కూడా వచ్చారు. వచ్చిన తర్వాత వాళ్ళ టైం అయిపోయిన తర్వాత కాసేపు కూర్చొని వాళ్ళైతే వెళ్ళిపోయారండి. చాలామంది పెద్ద పెద్ద యూట్యూబర్‌లొచ్చినా నేను ముందుగా వెళ్ళి ఫోటో ఎందుకు తీయించుకోలేదంటే ఇక్కడొచ్చేసి వీళ్ళు చాలామంది మాట్లాడుతున్నారనమాట స్టేజ్ మీద. చాలా ఇంపార్టెంట్ విషయాలైతే మాట్లాడుతూ ఉన్నారు. మనం ఎలా సక్సెస్ అవ్వాలి? మనం పాజిటివ్‌ని ఎలా తీసుకుంటున్నామో అలాగే నెగెటివ్‌ని కూడా అలా తీసుకోవాలి అని చెప్పేసి వాళ్ళు చెప్తూ ఉన్నారు. మనం వెళ్ళే దారిలో వెళ్తూ ఉండాలి. అది మంచిదై ఉండాలి. మంచిగా మీరు చెయ్యండి. మీకు బ్యాడ్ కమెంట్స్ వస్తాయి. గుడ్ కమెంట్స్ వస్తాయి. గుడ్ కమెంట్స్‌నొచ్చేసి ఏ విధంగా మీరు తీసుకుంటారో బ్యాడ్ కమెంట్స్ కూడా మీరు పెద్దగా మైండ్‌లో పెట్టేసుకొని డిస్టర్బ్ అయిపోవద్దు. నెగటివిటీ, పాజిటివిటీ ఖచ్చితంగా సోషల్ మీడియాలో ఉంటుంది. బ్యాలెన్స్ చేసుకోండి అని చెప్పి అన్నారు. అది నాకు బాగా నచ్చింది. ఇంకొక విషయం ఏంటంటే సుమగారు చెప్పిన మాట కూడా నాకు బాగా నచ్చిందనమాట. ఆవిడ కూడా దీని గురించి టాపిక్ పెట్టారు. మనం ఏదైనా వీడియో పోస్ట్ చేసామంటే వెంటనే టకటకా బ్యాడ్ కమెంట్స్ వచ్చేస్తూ ఉంటాయి. మనకి ఇంట్లో వాళ్ళు ఎక్కడికైనా బయటికెళ్ళినప్పుడు ఇంట్లో వాళ్ళు ఏదన్నా అంటేనే ఏంటి లావైపోయావు, సన్నమైపోయావు, ఎలా ఉన్నావేంటి అంటేనే వెంటనే బాధపడే మనం, ఎవరో ముక్కు మొఖం తెలియని వారు మన గురించి తెలియకుండా ఇన్ని మాటలు మాట్లాడినప్పుడు ఎలా ఉంటుందని చెప్పేసి దయచేసి కమెంట్ పెట్టేవాళ్ళు కూడా ఆలోచించి కమెంట్ పెట్టండి అని చెప్పేసి సుమగారు మాట్లాడింది కూడా చాలా బాగా చెప్పారనమాట. నాకు ఆ విషయం కూడా బాగా నచ్చింది. అది కూడా చాలా నిజమే కదా! మనం ఏంటంటే కమెంట్లు పెట్టేయడానికైతే వచ్చేస్తాము. ఈ ప్లేస్‌లో ఉండి మేము ఇక్కడ దాకా వచ్చినందుకు ఎంత కష్టపడ్డామని ఆలోచిస్తే గనక ఈ కమెంట్ అంటే బ్యాడ్ కమెంట్స్ పెట్టే ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. చేతకాని వాళ్ళు, తినదరక్కుండేవాళ్ళు ఇటువంటి బ్యాడ్ కమెంట్స్ పెడుతూ ఉంటారనమాట. ఇంకా అవన్నీ పట్టించుకుంటే ముందుకెళ్ళలేం కదా! సో, అందుకని చెప్పేసి చాలా వరకు నేను పట్టించుకోవడం మానేశాను. మోస్ట్‌లీ నాకు రావు. నేను పట్టించుకోవడం మానేశాను. 1, 2 వచ్చినాను. ఇంకా మధ్యాహ్నం అయితే అయిపోయిందండి. ఇక్కడ అసలైన విషయం ఇక్కడ చెప్పాలి. ఫుడ్ తినే టైం అనమాట. మా ఆయనైతే ఫస్ట్ ప్లేట్ మా ఆయనే తీసుకున్నారు. నాకు కూడా తీసేసుకున్నారు. ఇదొచ్చేసి వెంకటాపురంలో అని చెప్పేసి రెస్టారెంట్ వాళ్ళు ఫుడ్ ప్రొవైడ్ చేశారండి. నిజంగా చెప్తున్నాను. చికెన్ ముక్క నోట్లో పెట్టుకున్న వెంటనే వెన్నలా కరిగిపోయిందనమాట. నాకైతే భలే నచ్చింది. ఇంకా ఆ రోజైతే అక్కడ 2 రకాల బగారా రైస్ బిర్యానీ లాంటిది పెట్టారు. వైట్ రైస్ పెట్టారు. పప్పు టమాటో అంటే అద్భుతంగా ఉందనే చెప్పాలి. ఇంకా చికెన్ కర్రీ కానివ్వండి, చికెన్ ఫ్రై కానివ్వండి, ఇంకొకటి చేశారండి. పూల్ మఖనాతో ఒక రెసిపీ చేశారు. చాలా బావుందనమాట. వాళ్ళొచ్చేసి అక్కడ ఫుడ్ తిన్న వాళ్ళతో ఇంటర్వ్యూ తీసుకుంటూ ఉన్నారు. నేను మామూలుగా అబ్బా! చాలా బాగుంది ఫుడ్ అని చెప్పి వెళ్తూ ఉన్నాను. నాకక్కడ బోర్డ్ చూసిన వెంటనే ఫుడ్ మీరే ప్రొవైడ్ చేశారని అడిగాను. అవునన్నారు. నేను వెంటనే నిజంగా చాలా బావుందండి. చికెన్ ముక్కొచ్చేసి మోస్ట్‌లీ చాలా వరకు ఏంటంటే మెత్తగా ఉండే ముక్కలు మనం కుక్ చేసినప్పుడు హార్డ్‌గా అయిపోతాయి కదా! కానీ వాళ్ళు వండిన కూరలు వచ్చేసి నోట్లో పెట్టుకున్న వెంటనే ఇందాక చెప్పినట్లు వెన్నలా కరిగిపోయింది. మోస్ట్‌లీ నాకు పప్పు టమాటో చాలా బాగా నచ్చిందనమాట. నేను గనక హైదరాబాద్ మళ్ళీ వెళ్ళానంటే ఖచ్చితంగా ఈ వెంకటాపురం ఫుడ్ అండ్ రెస్టారెంట్‌లో నేను ఖచ్చితంగా తింటానని నాకు అంత బాగా నచ్చింది. ఇంకా భోంచేసేసిన తర్వాత కాసేపు గ్యాప్ తీసుకుని మళ్ళీ ఈవెంట్ అనేది కంటిన్యూ అయిందని నేను చెప్పాను కదా! బేబీ సినిమాలో అతను వచ్చారని చెప్పేసి. అతను వచ్చి చాలా మందికి అవార్డ్స్ అయితే ఇచ్చేసి వెళ్ళిపోయారు. పాపం అందరూ ఎక్కువసేపు ఉండలేరు కదా! సో అందుకని చెప్పేసి ఆ టైంకి వాళ్ళు వచ్చారనమాట. ఇంక ఇదైతే నాకు మెడల్ ఇచ్చే టైం అండి. నాకైతే చాలా సంతోషం. ఆ సంతోషాన్ని నేను మాటల్లో చెప్పలేను. నేను ఇక్కడ దాకా వచ్చానంటే ఎంత కష్టపడ్డాను అనేది నాకు మాత్రమే తెలుసు. ఇక్కడ దాకా నేను వచ్చానంటే కనుక ఖచ్చితంగా కారణం మీరే అనమాట. నేను డైలీ వీడియో పోస్ట్ చేసినప్పుడు అది 100 వెళ్ళనివ్వండి, 1000 వెళ్ళనివ్వండి, మీరు చేసిన సపోర్ట్ వల్లే నేను ఇక్కడ దాకా అయితే వచ్చానండి. మళ్ళీ మళ్ళీ ఎన్నిసార్లు చెప్పినా ఇది చాలా తక్కువనే అనిపిస్తుంది. భగవంతుడు పరీక్షించిన ప్రతిఫలాన్ని ఇస్తాడని చెప్పేసి అంటారు కదా, అదైతే నా విషయంలో ఈ మధ్యన ఒకటిగా జరుగుతుంది. నేను ఇంకా మంచి అవకాశాలు అందుకోవాలని చెప్పేసి మీ ఆశీస్సులు కూడా నాకు కావాలని కోరుకుంటున్నానండి. ఇంకా నేను చాలామంది వచ్చారని చెప్పాను కదా, ఎవరి దగ్గరికి పెద్దగా వెళ్ళలేదన్నమాట. ఇంకా కొంతమంది యూట్యూబర్స్ అయితే నేను కొన్ని ఫోటోలు అయితే దిగానండి. హైదరాబాదీ రుచులు ఉన్నారు కదా, ఆవిడతో దిగాను. పేరైతే నాకు సరిగ్గా గుర్తులేదు. తర్వాత విస్మై ఫుడ్ తేజ గారు, తర్వాత పిచ్చెక్కిస్తా బాబీ గారితో కూడా దిగాను అనమాట. ఇంకా మీకు తెలుసు కదా, సుకృతి హోమ్ పావని గారు, ఈశాని వ్లాగ్స్ కవిత గారు, నేను అనమాట. ఇంకా మీ అందరికీ తెలుసు కదండి, సంగీత సుధాకర్ ఛానల్ సంగీతతో దిగాను. ఇంకా చూసారంటే ఆర్కే వ్లాగ్స్ ఉన్నాయి కదా, అమూల్య తనతో కూడా దిగాను అనమాట. తర్వాత చూసారంటే పెండెమ్స్ కిచెన్ యమున గారితో కూడా ఫోటో దిగానండి. ఇంకా తర్వాత చూసారంటే కవిరాజ్ ఫన్నీ వీడియోస్ ఉంటారు కదా, కవిత గారితో కూడా వీడియో దిగాను. ఒక రీల్ కూడా చేశాను అనమాట. ఆవిడ ఛానల్లో పోస్ట్ చేస్తారు చూడండి. ఇంకా రాత్రి 7:30 అయినట్లుంది బహుశా. మొత్తం అందరూ ఎవరికి వాళ్ళు వెళ్ళిపోతూనే ఉన్నారు. ఇంకా మేము కూడా బయటకు వచ్చేసామండి. మేము బయటకు వచ్చేటప్పటికి చినుకులు పడుతూ ఉన్నాయన్నమాట. సో అందుకని చెప్పేసి అక్కడ కూడా మేము వెయిట్ చేస్తూ ఉన్నామన్నమాట. మేము వెయిట్ చేస్తుండగా కో యూట్యూబర్ కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా చాలామంది తెలిసే ఉంటుంది. నేను చాలా వీడియోస్ చూశాను కానీ పేరు సరిగ్గా నాకు గుర్తులేదనమాట. ఇంకా వాళ్ళతో కూడా ఫోటో దిగేసి మేమందరూ బయటకు వచ్చేసామండి. ఎవరికి వారు వాళ్ళ వాళ్ళ ప్లేస్కి అయితే వెళ్ళిపోయాము. ఇంకా రూమ్కి వచ్చిన తర్వాత కొంచెం ఫ్రెష్ అప్ అయిన తర్వాత మేము తినడానికి అయితే వెళ్తున్నాము. మధ్యాహ్నం వచ్చేసి తినదంతా అరిగిపోయిందనమాట. ఇక్కడ వచ్చేసి ఒక హోటల్కి వచ్చామండి. నాకు హైదరాబాదీ బిర్యానీ అంటే చాలా ఇష్టం. ఇక్కడ బిర్యానీ తినేసి వచ్చేసాను. ఇంకా హోటల్ నుంచి వచ్చేసిన తర్వాత మళ్ళీ తినడం స్టార్ట్ చేశాను. ఇంక ఇదేంటనుకుంటున్నారా, మనకి సుకృతి హోమ్ పావని గారు ఉన్నారు కదా, ఆవిడైతే కొత్తగా ఇప్పుడు ఒక ఇన్స్టాగ్రామ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశారండి. దాంట్లో ఏంటంటే మీకు కావాల్సిన హోమ్ ఫుడ్స్ అనేవి మీరు కావాలనుకుంటే కనుక మీరు ఆవిడకి ఆర్డర్ ఇవ్వచ్చు. మీరు ఎక్కడున్నా వాళ్ళు పంపిస్తారు. అంతేకాకుండా మీరు ఈ దేశంలో ఉన్న విదేశాల్లో మీరు ఎక్కడున్నా మీరు ఏదైనా షాపింగ్ చేయలేకపోతున్నామని చెప్పి అనుకున్నారంటే కనుక ఆవిడే స్వయంగా షాపింగ్ చేసి మనకు వచ్చేసి పంపిస్తారండి. మీరు ఏ దేశంలో ఉన్నా ఖచ్చితంగా పంపిస్తారు. అది వివరాలు ఏంటనేది ఆవిడ నెంబర్ వచ్చి నేను డిస్క్రిప్షన్‌లో రాస్తాను చూడండి. ముఖ్యంగా ఈవిడ నాకు ఇచ్చిన ఈ హోమ్ ఫుడ్స్ అయితే చాలా బాగున్నాయన్నమాట. ఇందులో ఎస్పెషల్లీ నాకు బాగా నచ్చింది ఏంటంటే అవిసె గింజలతో లడ్డూ తయారు చేశారండి. నేనైతే ఫస్ట్ టైం తింటూ నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా సోప్స్ కూడా తయారు చేస్తున్నారండి, మన నలుగుపిండి సోప్స్. మా పాప ఇలాగా యోగా ప్రాక్టీస్ కోసం 1 మంత్ ఆ ఎండలోనే యోగా ప్రాక్టీస్ చేసిందండి. ఫుల్గా ట్యాన్ అయిపోయిందని చెప్పేసి నేను మాటల్లో చెప్తున్నప్పుడు, నేను నలుగుపిండి సోప్స్ నేను సేల్స్ చేస్తున్నాను, నేను మీకు ఇస్తాను, ఒకసారి వాడి చూడండి అని చెప్పి అన్నారు. సో అందుకని చెప్పేసి నేను తీసుకున్నానండి. ఇంకా నా కోసం అయితే చాలా రకాల స్నాక్స్ అయితే పంపించి ఇచ్చారు ఆవిడ. మీరు ఏదైనా డౌట్ ఉంటే కనుక మీరు ఆవిడకి ఫోన్ చేసి కనుక్కోండి. మీకు మంచి హోమ్ ఫుడ్ కావాలనుకుంటే కనుక ఎటువంటి ప్రిజర్వేటివ్స్ లేకుండా స్వయంగా అప్పటికప్పుడు ఆర్డర్ తీసుకుని వాళ్ళు చేయడం అయితే జరుగుతుంది. ఆవిడ ఇన్స్టాగ్రామ్ పేజీ వచ్చేసి వి ఫర్ you shop అనమాట. ఒకసారి మీరు ఆవిడతో మాట్లాడారంటే ఒక ఐడియా అనేది వస్తుంది. ఇంక ఈ రోజు వీడియో మీకు నచ్చిందని చెప్పి అనుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా కమెంట్ చేసి మీ అభిప్రాయాన్ని నాకు చెప్పండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదంటే కనుక మర్చిపోకుండా మా ఇంటి అభిరుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much everyone.